Welcome welcome to thirty seven news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ thirty seven news.
Nellore జిల్లా స్థానిక ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎన్ వేణుగోపాల్ రెడ్డి మాట్లాడుతూ SABCA State of Andhra Pradesh Building Contractors Association రెండు సున్నా ఒకటి తొమ్మిదిలో విజయవాడలో పదమూడు జిల్లాల కాంట్రాక్టర్లతో స్టేట్ కమిటీ ఏర్పాటు చేశారు. అనుభవంగా పదహారు శాఖలు ఉన్నాయి. దీనిలో స్టేట్లో మూడు వేలు మంది దాకా కాంట్రాక్టర్లు ఉన్నారు. ప్రతి సంవత్సరం డిసెంబర్ ఇరవై తొమ్మిదివ తారీఖు కొత్త డైరీ ఆవిష్కరణ చేస్తాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా M L A, M P, collector, municipal chairman తదితరులు ప్రముఖులుగా హాజరవుతున్నారు. వీరితో పాటు ప్రజలు కూడా హాజరవుతున్నారు అని తెలిపారు. పై కార్యక్రమానికి K P Varaprasad Naidu honorary president, K Ramanareddy vice president, M Chandrasekhar, K Ramachandrareddy, S K Meerabasha, P Haribabureddy secretary తదితరులు పాల్గొన్నారు.
నా పేరు వేణుగోపాల్ రెడ్డి. నేను నెల్లూరు జిల్లా SABCA అసోసియేషన్ ప్రెసిడెంట్. ఈ స- ఈ నెల ఇరవై తొమ్మిదవ తారీఖు కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు డైరీ ఆవిష్కరణ గురించి ఈరోజు ఇక్కడ మాట్లాడుకొని అందరినీ ఆహ్వానించే దానికోసం, పత్రికాముఖంగా తెలియజేసే దానికోసం అందరము కూర్చున్నాం. ఇక్కడ SABCA అనేది ఎంఎస్ఎంఈ గ్రూప్కి చెందినటువంటి సంస్థ. చిన్న, మధ్య, సూక్ష్మ దానికి సంబంధించిన కాంట్రాక్టర్లు అందరూ దీంట్లో ఎక్కువ మంది ఉంటారు. SABCA అంటే అందరిది, SABCA అంటే అందరిది. కాంట్రాక్టర్ యొక్క పెట్టుబడి పెట్టి మిగతా రంగంలో ఇస్తున్నటువంటి అందరికీ ఆ గౌరవాన్ని కూడా కాంట్రాక్ట్ తెచ్చేదానికోసం SABCA కృషి చేస్తుంది. సబ్కాలు పది డిపార్ట్మెంట్లో చేసే కాంట్రాక్టర్లు ఉంటారు. ఎలక్ట్రికల్, సివిల్, ఆర్డబ్ల్యూఎస్, అన్ని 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 రంగాలకు సంబంధించిన వాళ్ళు ఉంటారు కాంట్రాక్టర్లు. ఈ SABCA స్టేట్ కమిటీకి అనుబంధంగా పదహారు శాఖలు ఉన్నాయి టోటల్గా. వీళ్ళందరూ కలిసి స్టేట్లో మూడు వేల మంది సభ్యులు దాకా ఉన్నారు. దీని ప్రకారం రెండు వేల పంతొమ్మిదిలో SABCA స్థాపించి ప్రతి సంవత్సరం డిసెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖున కొత్త సంవత్సరం డైరీని ఆవిష్కరించుకుంటూ కాంట్రాక్టర్ సోదరులందరినీ ఒక్కొక్క జిల్లాకి ఇన్వైట్ చేసుకుంటూ చేసుకుంటూ వెళ్తున్నాం. ఆ క్రమంలో ఈ సంవత్సరం నెల్లూరు జిల్లాలో ఇరవై తొమ్మిదో తారీఖు పడారుపల్లిలోని ఆర్వీఎస్ కళ్యాణ మండపంలో సాయంత్రం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు జరిగే విధంగా రాష్ట్ర కమిటీ సభ్యుల సూచనల మేరకు జరుగుతుంది. కావున నెల్లూరు జిల్లా SABCA కమిటీ తరఫున పత్రికా విలేకరులకి, మీడియా విలేకరులకి అందరికీ మా నెల్లూరు జిల్లా యూనిట్ తరఫున ఆహ్వానం పలుకుతూ అందరూ రావాల్సిందిగా వచ్చేసి మా కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
మా కాంట్రాక్టర్లందరికీ నూతన శుభ- శుభాకాంక్షలు తెలుపుతూ నమస్కారాలు తెలుపుతున్నాం.
మేము SABCA యూనియన్ రెండు వేల పంతొమ్మిదిలో తిరుపతిలో స్టార్టింగ్ చేశామండి. ఇరవై తొమ్మిదో తారీఖు ప్రతి సంవత్సరం డిసెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖున ఒక డైరీ లాంచింగ్ చేసుకుంటాము. ప్రతి సంవత్సరం ఓ జిల్లాకు ఒకటి చేస్తాము. ఈసారి మన నెల్లూరుకి ఏడోసారిగా రంగనాయక స్వామి పాదాల ఆశీస్సులతో నెల్లూరులో స్టార్ట్ చేస్తున్నాం, డైరీని ఆవిష్కరిస్తున్నాం, ఏడో డైరీని. ఈ సందర్భంగా నెల్లూరు జిల్లాలో ఉన్న ఇద్దరు మంత్రులు, మిగతా ఎమ్మెల్యేలు, మేయరు, మిగతా రాజకీయ ప్రముఖులు, కాంట్రాక్టర్లు, ప్రజలు అందరూ ఈ ఆహ్వానాన్ని పిలిచాము. మేము అధికారులు, కలెక్టర్ గారు గారు కానీ, జడ్పీ చైర్మన్లు, మున్సిపల్ మేయరు, మున్సిపల్ చైర్మన్లు అందరినీ పిలిచాము ఈ కార్యక్రమానికి. కాంట్రాక్టర్లు స్టేట్లో ఉన్న నలుమూలల నుంచి, అన్ని జిల్లాల నుంచి వందలాది మందిగా, మా ఒక వెయ్యి మందిగా అసోసియేషన్ అయ్యి మినీ బైపాస్లోని ఆర్వీఎస్ కళ్యాణ మండపంలో ఇరవై తొమ్మిదో తారీఖు ఆరు గంటలకి డైరీ లాంచింగ్ ప్రోగ్రాం చేస్తున్నాము. ఈ సందర్భంగా అందరూ కూడా ఈ ఈ ప్రోగ్రాంకి రావాలని మా కాంట్రాక్ట్ కుటుంబ సభ్యులందరి తరఫున, మా కాంట్రాక్ట్ అసోసియేషన్ తరఫున పిలుస్తున్నాము. ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము అందరికీ.
సివిల్ వర్క్స్ చేస్తున్నాము, కాంట్రాక్ట్గా చేస్తున్నాము. మాకు బిల్స్ విషయంలో చాలా ఇబ్బందులుగా ఉన్నాయి. దీని గురించి మేము స్టేట్ SABCA ప్రతినిధుల్ని మేము వినియోగించుకోగా వాళ్ళు ఒక ప్రతిపాదన ఒకటి ఉంది, దాన్ని మీరు మీ ప్రజా నాయకుల్ని కార్పొరేషన్ కమిషన్ కలిసి వినియోగించుకుంటే దాని ద్వారా మీకు సులభంగా బిల్స్ వస్తాయని వాళ్ళు మాకు సలహా ఇచ్చారు. దాని పేరు ట్రెడ్స్ ప్లాట్ఫామ్ అనేది ఒకటి ఉంది. అని చెప్పి ఆ ప్రతిపాదనని మా ప్రజాప్రతినిధులు, కార్పొరేషన్ కమిషనర్ గారు సూచి దాన్ని తీసుకొని మాకు న్యాయం చేకూరుస్తారని మేము కోరుతున్నాము.